గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. గణపతి నవరాత్రుల తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని 15 రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి, దీన్ని ఎవరు ఆచరించాలి, ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి, అసలు మహాలయ పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి, ఎవరు ఈ మహాలయ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మహాలయ పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసిన తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు మాత్రం ఇవ్వలేదట. ఇవ్వకపోవడంతో ఇదేమిటిది, అన్నీ ఉన్నాయి కానీ రిపీట్, ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ మహాలయ పక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు. కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసిన తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రాద్ధకర్మలు సరిగ్గా చేయకపోయినా ఈ 15 రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు, నల్ల నువ్వులండి, గుర్తుపెట్టుకోండి, తెల్ల నువ్వులు పనికిరావు, నల్ల నువ్వులు మాత్రమే బొటన వేలు నీళ్ళల్లో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల మీద నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి. ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు. అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారు చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ 10 మందికి అన్నదానం కానీ, లేదా వస్త్రదానం కానీ, లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు. అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరు ముళ్ళుతో నరంలో గుచ్చుకు చచ్చిపోవయ్యా అని చెప్పి మనుధర్మశాస్త్రంలో రాయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయ పక్షాలే. 21వ తారీఖు ఆదివారం రోజు అమావాస్య. ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్తవకాశం కలిగేటువంటి రోజు. ఆ రోజున ఉదయం 8:04 నుండి 9:20 మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం. ఈ 8 గంటల నుంచి 9:55 తర్వాత ఎవరికన్నా సరే పెద్దవాళ్ళకి, పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తర్పణలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం. ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనం ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పితృలకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమరలుగా విడిచిపెట్టండి. ఖచ్చితంగా మీ పనులు అనేటువంటివి దేవీ నవరాత్రులు పూర్తయ్యేసరికి అయిపోతాయి. అందుకొరకే పితృదేవోభవ, మాతృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి నానుడు వచ్చింది. మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు, తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు, పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు. వంశం అభివృద్ధి చెందాలన్నా, నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలను ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదేవిధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి. అందులోనూ ఈ మహాలయ పక్షంలో 21 ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటనవేలుతో నీళ్ళల్లో ముంచి బొటనవేలుని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటనవేలు నల్లటి నువ్వుల్లో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు. ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు, వారికి వివాహం కాలేదు, మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు. ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి. ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో, పెద్ద అమ్మాయికి వివాహం అయిందండి, అల్లుడుగా చెయ్యొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు. 10 సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది. ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి, అంటే పార్థివ దేహం ఎవరో తెలియనటువంటి పార్థివ దేహానికి అంత్యం సంస్కృతులు కానీ, లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభసూచకం. పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి, పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణలు వదలడం. నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కలగజేసేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మాలయపక్షం 21వ తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. చక్కగా 9:55 తర్వాత సమయం కూడా చెప్తున్నాను, 9:55 ఆదివారం 9:55 తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి. శుభస్య శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈశ్వరానుగ్రహం కలుగునుగాక. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఒక్క మేషమనే కాదు, మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా, ఆరోగ్యం కుదుట పడుతుందా, సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది, విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, ఆటంకాలు ఏర్పడుతున్నాయా, రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా, ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా, మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది, ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఈ అన్ని విషయాల్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి, ఎవరిని మనం పూజ చేయాలి, ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి, ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువుగారు, ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం, అదేవిధంగా మీ యొక్క ఫోటో, ఆ రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి, స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది, స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు, ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు, ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతారు, సంతానం ఎప్పుడు కలుగుతుంది, అసలు జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా, దీన్నే కొనసాగిస్తారా, ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి, ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది. కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి, అది కూడా గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, దీన్ని గుర్తుపెట్టుకోండి. గోచార రీత్యా మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది.
ముందుగా మేషరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు జరుగుతాయని తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం రావడం, అందులోనూ అక్టోబర్ నెలలో చంద్రుడు శనీశ్వరుని మిళితంతో చూడడం వల్ల మానసికమైన ఆనందం కలుగుతుంది. తనకు తను ఒక ధైర్యాన్ని ఏర్పరచుకునే విషయం వస్తుంది. నేను ఇంతకుముందు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను కదా, ఇప్పుడు వచ్చే సమస్యలు పెద్ద సమస్యలు కాదు, వీటిని నేను అవలీలగా ఎదుర్కోగలను అని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతుంది. దీంతో పాటుగా ధనం విషయంలో కొంచెం ఒక స్టెబిలిటీ అనేటువంటి ఏర్పడుతుంది. ఇంతకుముందు ఖర్చు పెట్టేస్తుంది లేదు, నేను ఒక ప్రణాళికగా ఖర్చు పెట్టాలి, నాకంటూ ఒక స్ట్రాటజీ నేను ఇక్కడ అప్లై చేసుకుంటేనే రేపు నాకు 2 రూపాయలు ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణి ఖచ్చితంగా మారుతుంది. అక్టోబర్ 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా మీ యొక్క ఆలోచన విధానం అనేది పూర్తిగా వైభిన్నంగా మారిపోయి మీరు ఒక పగడ్బందీ ప్రణాళికగా వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు. కేడర్లో మీ పొజిషన్ పై పొజిషన్కి మారుస్తారు. పైగా కొన్ని కొన్ని ఏరియాలు మిమ్మల్ని ఇన్ఛార్జీలుగా ఉండమని, మీకు సంబంధం లేకపోయినా అది మీ యొక్క కాన్స్టిట్యున్సీ కాకపోయినా దాన్ని కూడా నువ్వు అడాప్ట్ చేసుకోవాలి, నీ మీద మాకు ఆ నమ్మకం ఉంది అని పై అధికారులు మీ మీద ఒక నమ్మకమైన భరోసాని ఏర్పరచుకునే అవకాశం ఈ మేషరాశి వారికి. రాజకీయంలో ఉన్న వారికి అక్టోబర్ 8వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో జరిగేటువంటి ఒక అద్భుతమైన అవకాశం. విద్యార్థుల విషయానికి వస్తే వారు కాస్త జ్ఞాపకశక్తి తగ్గుతుంది. తగ్గినా కూడా తన యొక్క ఫలితాలు ఏవైతే రాసి నేను ఈ విధంగా నాకు ఇన్ని మార్కులు వస్తాయి అని అనుకున్నారో అన్ని మార్కులు రావడం, ఇబ్బంది లేకుండా తను మర్చిపోతున్నా సరే మర్చిపోకుండా ఉండాలి అని పదే పదే అనుకుని మంచి మార్కులు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అనేది విద్యార్థులు కలగదు. ఇక సినీ కళా పరిశ్రమల్లో కానీ సంగీత సాహిత్యాల్లో కానీ ఎవరైతే ఉంటారో వారికి కొంచెం ఊరట అనేటువంటిది లభించకపోగా అవమానాలు ఎక్కువ పడుతూ ఉంటారు. అరే ఇంతకు ముందు నువ్వు బాగానే ఉండేవాడు కదా, ఎందుకని ఇలా నువ్వు దీన్ని మారుస్తున్నావు అని మీ మీద మీకు లేనిపోని అపనమ్మకాన్ని క్రియేట్ చేసేటువంటి శత్రువులు ఎదురయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ లేదా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నవారు పరోక్షంగానే చేయండి, ప్రత్యక్షంగా చేయొద్దు. మీరు చేసేటువంటి ఈ పనిలో మిమ్మల్ని ఆపడానికి మీరు ఎదిగితే చూడలేని వారోతనంతో లేనిపోని తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు. అందుకని మీరు ప్రత్యక్షంగా అడుగుపెట్టద్దు, పరోక్షంగా మాత్రం చేయండి. అది కూడా అక్టోబర్ 18వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 23వ తారీఖు మధ్యలో కనుక మీరు గ్రౌండ్ వర్క్ కానీ లేకపోతే బ్యాక్ మీరు ఉండి అంటే స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి పనిచేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఇక విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వారికి అంతగా లాభంగా కనిపించడం లేదు. మీరు ఒకవేళ వెళ్ళినా కూడా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి స్థలం కంటే వేరే చోటకి అవకాశం వస్తుంది. మీరు దాన్ని కొంచెం ఇబ్బందిదాయకంగా ఫీల్ అవుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన మేషరాశి వారు ఈ నెలలో ఆపుకోవడం చాలా మంచిది. వ్యాపారం చేద్దామనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఖచ్చితంగా కాస్మెటిక్స్ కానీ, పాలకు సంబంధించి కానీ, శీతల పానీయాలకు సంబంధించి కానీ, భూ సంబంధితమైనటువంటివి కానీ, రియల్ ఎస్టేట్ కానీ అటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయండి. కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ పడుతూ కోర్టు వరకు వెళ్ళిందో మీకు శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. దాంతోపాటుగా కొంచెం మనశ్శాంతి అనేటువంటిది లభించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం తగ్గుతుంది. దీనివల్ల కాస్త చికాకులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆడవారి విషయానికి వస్తే ఎవరికైతే సంతానం కలగాలి అని కోరుకుంటున్నారో వారికి సంతానం కలిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ నెల కూడా నిరాశగానే చెప్పచ్చు. వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి దూరమైనటువంటి సంబంధం వచ్చేటువంటి అవకాశం, అది కూడా పడమట దిక్కుగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహానికి అయితే మాత్రం మంచి సమయం అని చెప్పచ్చు. అది కూడా అక్టోబర్ 22వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా వివాహానికి మంచి సమయంగా పరిగణన చేసుకోవచ్చు. కోర్టు వ్యవస్థలో తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. దీనివల్ల మీరు మానసికమైన ఆనందాన్ని ఎక్కువ పొందేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరికైతే బంగారు ఆభరణాలు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఈ నెలలో ఎటువంటి ప్రయోగాలు చేయకండి. మిమ్మల్ని బంగారం విషయంలో మోసపూరితమైనటువంటి మభ్యపెట్టి మీ బంగారం విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది. కాబట్టి స్థిరాస్తి కానీ, చరాస్తి కానీ, బంగారం కానీ, సిల్వర్ కానీ ఇవి కొనేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. మీరు కొనేది ఖచ్చితమా కాదా అనేటువంటిది నిర్ణయం తీసుకుని మరీ కొనుక్కోండి. మీరు ఆస్తి పరంలో కానీ ఆర్థిక పరంలో కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతున్నాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ చెవి దగ్గర నుంచి భుజం వరకు కూడా కొన్ని కండరాలు లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. చెవుపోటు రావడం, చెవుకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు కలగడం అక్టోబర్ 15వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్య జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఈ నెలలో ఈ స్థితుల నుంచి బెటర్ పొజిషన్కి వెళ్ళడానికి గోచార రీత్యా మాత్రమే నేను చెప్తున్నాను. గోచార రీత్యా మీరు మరొక పొజిషన్లోకి ఈ చికాకుల నుంచి తప్పించుకోవడానికి ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం, మీ ఇంట్లో ఉన్న ఈశ్వరుడి యొక్క ప్రతిమకి అభిముఖంగా అంటే ఎదురుగా నల్లటి ఒత్తుతో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం, సాయంత్రం వేళ కాస్త పంచదార నీళ్ళని ఏదన్నా చుట్లో పోయడం అనేటువంటి చాలా మంచిది. ఓం రుం రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోండి, సర్వశుభములు జరుగుతాయి. భస్మధారణ చేయడం అనేటువంటిది మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరమేశ్వరుడు అనుగ్రహంతో ఆయురారోగ్యాలు పొందే విధంగా ఉండండి.